ఇది కల్వాకుర్తి ఆశ్రమ పాఠశాల గర్ల్స్ హాస్టల్ ఈడ ఫుడ్ బాగాలేదు మేడం వాళ్ళే వండి పెడుతుండ్రు నిన్న నైట్ అయితే మేమే వండుకున్నాం వాష్రూమ్స్ బాగాలేదు డైనింగ్ హాల్ ఏమో స్మెల్ వస్తుంది కుక్కలు అవన్నీ గ్లీజ్ చేస్తున్నాయి క్లాస్ రూమ్స్ ఇంకా డార్మెట్రీస్ అన్ని గ్లీజ్ గ్లీజ్గా చేస్తున్నాయి మేము నిన్న బయటికి బయటికి వెళ్ళి ప్రాబ్లమ్ చెప్పుకోవాలంటే కూడా మమ్మల్ని బయటికి వెళ్ళడానికి ఇస్తలేరు ఇంకా ఇక ఈడనే కూర్చోబెట్టి తినిపిస్తుర్రు నిన్న కూడా రెండు మూడు గిన్నెలు అన్నం పారేసిరు అంత ఉడకలేదు పొద్దున అయితే కొంచెం మెత్తగానే అయిపోయింది ముద్దలు ముద్దలు వచ్చేసింది ఆయన మేము అన్నం తినేసినాం కానీ మేము ఉన్నట్టు ఏం పెడతలేదు రోజు కిచడి జీరా రైస్ ఇంకా సాంబార్ ఎప్పుడెప్పుడు కారం పెడతారు ఉప్మా కూడా ఉప్మా కూడా పెడుతుండే ఇప్పుడు అది కూడా హాల్ కూడా ಈ ವೀಕ್ ನಿನ್ನ ಎಕ್ಸ್ರೇ ಇಚ್ಛ ಇಲ್ಲ ಮುಂದೆ ಡಾಕ್ಟ್ರಿ ಕುಕ್ಕ ಚೆನ್ನಾಗಿ ಕುಕ್ಕ ಚೆನ್ನ ಐತೆ ಮೇಮ ಸರ್ಕೆ ಮುನ್ಸಾಲಿಟಿ ಪಿಲ್ಪಿಸಿ ಎತ್ತಿರ కానీ అది రెండు రోజుల నుంచి అలానే చని చనిపోయి ఉంది ఆ రెండు రోజుల నుంచి చనిపోయినా మా రూమ్లో మేమైతే హల్ల పండుకుంటున్నాం నేను ఒక అది చోలో పోతుంది ఆ పురుగు చంపినాం నిన్న ఒకటి రూమ్ దగ్గర కూడా పాము చంపినాం లైట్ పెద్ద లైట్ ఏపీయండి అంటే అటు నుంచి అటు నుంచి రావాలి అటు నుంచి రావాలని ఈ రోజు అయితే మేము చాలా చాలా మంది స్థానమే చేయలేదు అందరూ వాటర్ ప్రాబ్లం ఉంది